అధ్యక్ష, నేను ఏ స్కూల్ నుంచి వచ్చినాను అని చెప్పి Chandrababu naidu గారు నన్ను ప్రశ్నిస్తూ అడిగారు. నేను చెప్తా ఉన్నాను, ఆయన మాదిరి వచ్చి రాని english నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. పోయి తెలుసుకోండి. ఇంకోటి కూడా తెలుసుకోండి, నేను 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోండి పోయి. ఊరికే నీ మాదిరిగా పిహెచ్డి డిస్కంటిన్యూ కాదు నేను. నీ మాదిరిగా ఎంఫిల్ చదవకపోయినా కూడా ఎంఫిల్ చదివినానని చెప్పే గుణం నాకు లేదు. నీ మాదిరిగా ఎక్కడైనా నువ్వు పోయి మాట్లాడావు అని అంటే వచ్చి రాని english నువ్వు మాటలు చూస్తే అసలు నీలాంటి english మాట్లాడితే పక్కన కేటీఆర్ గారు అన్నారు, ఇంత దారుణమైన english మాట్లాడగలిగిన వ్యక్తి ఒక Chandrababu naidu గారు మాత్రమే ఉంటారని చెప్పి పక్కన కేటీఆర్ గారు అన్నారు. తెలుసుకోయా నీ english గురించి బయట ప్రపంచం ఏమంటా ఉందో. ఊరికే మాట్లాడమంటే మాట్లాడతారు.